హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం అండి. ఇప్పుడే ఒక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఇవాళ జరగవలసిన, ఈరోజు జరగవలసిన సాయంత్రం 4 గంటలకు జరగాల్సిన, నాకు ఇదంతా ఈరోజు సాయంత్రం జరగవలసిన కేబినెట్ మీటింగ్ అయితే వాయిదా పడ్డదండి. ఇప్పుడే లేటెస్ట్గా అయితే ఒక న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఢిల్లీలో ఉన్న కారణంగా ఆ బీసీ బిల్లుకు సంబంధించిన విషయంలో అక్కడ ఉండడం అంటూ జరిగిందండి. అయితే ఈ సాయంత్రం ఇవాళ సాయంత్రం జరగవలసిన కేబినెట్ మీటింగ్ అయితే జూలై 28వ తారీఖు నాడు మధ్యాహ్నానికి అయితే పోస్ట్పోన్ చేసిందండి. ఇది లేటెస్ట్ న్యూస్, ఇప్పుడే అందిన వార్త ఇది. అయితే నిన్న ఖమ్మంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అయితే గవర్నమెంట్ మీద దునుమాడుతూ అయితే దివ్యాంగులను మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు అని అయితే నిన్న అయితే మాట్లాడడం జరిగిందండి. అక్కడ ఖమ్మంలో ఈ సభను నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున గురువారం రోజున ఈ సభ అయితే జరిగింది. మొన్న మహాబాద్లో జరిగింది, నిన్న ఖమ్మంలో జరిగింది. మరి ఈ విధంగా ప్రతి ఒక్క జిల్లాలోనైతే ఈ పెన్షన్ల కోసం అయితే ప్రతి ఒక్క విషయంలో ఈ ఆసరా పెన్షన్ల ప్రతి ఒక్క విషయంలో ఆసరా పెన్షన్లకు సంబంధించిన అన్ని రకాలు, అలాగే దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ల మీద కూడా పోరాటం అయితే చేస్తూ ప్రతి ఒక్క జిల్లాకైతే దిశానిర్దేశాలు చేస్తూనైతే రావడం అంటూ జరుగుతుందండి. అతి కొద్ది టైమే ఉన్నది కదా, ప్రతి ఒక్క జిల్లాకు కూడా అటెండ్ కావడం అంటూ జరుగుతుంది. ఈ పెన్షన్ల మీద పెంచేదాకా వెనక్కి తిరిగి చూసే లేదు అనేది మందకృష్ణ మాదిగ గారి మాట. అలాగే ప్రతి ఒక్క సంఘాలను కూడా ఎక్కడికక్కడ కూడగట్టుకొని ఈ గవర్నమెంట్ మీదనైతే ధర్నాకు దిగాలి. ఎక్కడికక్కడనే కూడా వీలైతే హైదరాబాద్కు రావాలి, లేకుంటే దూరమైన ప్రదేశాలలో ఉన్నవారైతే అక్కడనే సచివాలయాల ముందు, అలాగే మండల ఆఫీసుల ముందు, అలాగే కలెక్టర్ సర్కిల్ కూడా ధర్నాకు దిగాలని అయితే పిలుపునివ్వడం జరిగిందండి. ఎందుకంటే అందరూ కూడా రాలేరు హైదరాబాద్ దాకా అనే విషయం కూడా గ్రహించగలరు. వీలైన వారు అందరూ ఖచ్చితంగా హైదరాబాద్ దాకా వెళ్ళగలుగుతారు. వీలు కాని వారు ఈ విధంగానైతే పాల్గొనాల్సిందిగా చెప్పడం అంటూ జరుగుతుందండి. అయితే నిన్న మంత్రి సీతక్క గారు అయితే ఒక విషయం అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఇప్పుడు అందుకునే పెన్షన్లు కొత్త పద్ధతిలోనైతే అందించనున్నట్టుగా నిన్న అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం అంటూ జరిగిందండి. గురువారం రోజు నిన్నైతే ఈ విధంగా అయితే అధికారులకైతే ఆదేశాలు జారీ చేసిండ్రు. పేదరిక నిర్మూలన కోసం అలాగే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తున్నామని తెలపడం జరిగింది. ఇందిరా క్యాంటీన్ల నిర్వహణ కూడా వాళ్ళకు మహిళలకి అప్పజెప్పడం అంటూ జరిగిందండి. అలాగే నిరుపేదలకు ప్రమాద బీమా ద్వారా పేదలకు అండగా ప్రభుత్వం నిలుస్తుంది ఎప్పటికీ అని కూడా తెలియజేయడం అంటూ జరిగిందండి. అలాగే 15 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు సంఘాల ద్వారానైతే లబ్ధి చేకూరే విధంగానైతే ప్రభుత్వం అయితే ఆదుకుంటుందనేది తెలియజేసిందండి. ఇదివరకు అయితే 18 సంవత్సరాలు నిండిన తర్వాత అయితే సంఘాలకు అవకాశం, సంఘాలు చేరడానికి అయితే అవకాశం అయితే ఉండేది. కాకుంటే అది 15 సంవత్సరాలకు తగ్గించి 15 సంవత్సరాల వయసులోనే మహిళా సంఘాలుగా ఏర్పడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కునే ప్రయత్నం పూర్వకంగా అయితే చేయాల్సింది అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నదండి. అలాగే ఆర్టీసీలో 200 కోట్ల జీరో టిక్కెట్లు నమోదయ్యాయని కూడా తెలియజేశారు. అలాగే బస్సు మహిళలకు బస్సు ఫ్రీ బస్సు ఎక్కడమే కాదండి, వాళ్లకు బస్సులకు కూడా ఓనర్లను చేశామని ప్రతి ఒక్క విషయంలో మహిళలకు తోడ్పాటుగా గవర్నమెంట్ ఎల్లవేళలా అయితే ఉంటుందని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ సామాజిక భద్రత సంబంధించిన ఈ పెన్షన్ల విషయంలో అయితే కొడుకులుండి కూడా వృద్ధులకు చేయూతను వాళ్ళు అందించలేకపోతున్నారు, వాళ్లకు గవర్నమెంట్ చేయూత అందిస్తుంది అని కూడా తెలియజేయడం అంటూ జరిగింది. ఆ విషయంలో బ్యాంకులకు దగ్గర ఈ వేలిముద్రలు పడని విషయంలో ఎవరికి అయినా కానీ ఇటువంటి ఇబ్బందికరం జరిగితే వెంటనే అధికారులకు తెలియజేయాల్సిందిగా చెప్పారు. అయితే ఈ వేలిముద్రలు పడని కారణంగా చాలా చోట్లనైతే ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బందిని నివారించడానికి ఈ ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లను అయితే అందిస్తామని అయితే ఇది వెంటనే అమల్లోకి వచ్చే విధంగా ఉన్నదండి. ఎక్కడ ఎవరికి కూడా పెన్షన్ ఆ నెల పడ్డ పెన్షన్ ఆగకుండా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పాటుకు ఈ విధంగానైతే ఏర్పాటు చేయనున్నారండి. ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లను అందిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా పెన్షన్ తీసుకోకుండా ఆగకుండా ఉండే విషయంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారైతే తెలియజేయడం అంటూ జరిగిందండి నిన్నటి విషయంలో. అయితే మనం మాట్లాడుకుందామంటే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది, మనం ప్రజలం కాబట్టి అది సర్కారు విషయం అయితే మీకు చెప్పాను. మందకృష్ణ మాదిగ గారు విషయం కూడా మీకు తెలియజేశాను. ఎక్కడెక్కడ అనేది అయితే మీకు రోజు చెప్తూనే ఉన్నాను. అలాగే మనం కూడా మాట్లాడుకోవాల్సింది ప్రజల గురించి అయితే నేను కాస్త మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటుంది కాబట్టి నేను మాట్లాడతాను. గవర్నమెంట్కు సంబంధించి ఈ పలు రకాల పథకాలను అయితే ప్రవేశపెడుతూ వెళ్తుంది. కానీ ఇక్కడ ప్రజలకు ఒరిగింది ఏమి ఉన్నది అనేది కూడా మనం ఆలోచించుకోవాలండి. ప్రజలకు ఏమి ఒరుగుతుంది? ఈ పథకాలు ప్రవేశపెట్టడంతో సరిపెట్టుకుంటున్నారే కానీ అది ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు, నిరుపేదలకు లబ్ధి చేకూరుతుందా లేదా అనేదే ఇప్పుడు మనకు మెయిన్గా ప్రశ్న. ఇది అన్నీ వింటున్నాం, వార్తలలో వస్తున్నాయి, టీవీలలో వస్తున్నాయి, ఎక్కడికక్కడ మంత్రులు దిశానిర్దేశాలు చేస్తున్నారు, మొత్తం మహిళలను కోటీశ్వరులు అంటున్నారు, ఇది రాజీవ్ యువ వికాసం అంటున్నారు, మహిళల సంఘాలు అంటున్నారు. ఎంతమంది సంఘాలకు ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చింది, ఎంతమంది సంఘాలకు లబ్ధి చేకూరింది, ఈ విషయం కూడా తెలియాలి కదా మనకు. అలాగే రాజీవ్ యువ వికాసం కింద 2-3 నెలల నుంచి వెళ్ళి గొప్పలు చెప్పుకోవడమే తప్పితే ఆ పథకాన్ని ముందుకు తీసుకుపోయింది లేదు, అమలు చేసింది లేదు, రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్నోడు బతికింది లేదు. అంతేనా? ఈ పెన్షన్ల విషయంలో ఒక కట్టడిగా, ఒక అన్న మాటకు కట్టుబడి ఉండి పెన్షన్ల విషయంలో ఒక నిర్ణయానికి రాని ప్రభుత్వము ఎన్ని రకాల ఉన్నాయి. నిరుద్యోగులకు అలాగే బదురులకు సంబంధించిన ఉపాధి కల్పన ఎక్కడైనా జరుగుతుందా? కొత్త ఉద్యోగాలు ఏనన్నా రావడం అంటూ జరుగుతుందా? ఎక్కడ ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము నోటిఫికేషన్లో ఇచ్చిన ఉద్యోగాలే ఇప్పటి వరకు ఆ ఉద్యోగాలనే ఇవ్వడం అంటూ జరిగింది. కానీ వీళ్ళు కొత్తగా ఒక తీసుకురావడం అంటూ జరిగిందా? ఎక్కడ జరుగుతుంది చెప్పు? ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? కేవలం పేపర్లల్లా, మేము చెప్పే యూట్యూబ్లా, టీవీలో వచ్చే వార్తలు తప్పితే నిజానికి లబ్ధి చేకూరేది ఎక్కడ జరుగుతుంది? నిరుపేదలకు ఇల్లు అంటిరి, అక్కడ అంటిరి, ఇక్కడ అంటిరి. మొన్న ఒక విషయము నేను సారీ చెప్పలేను ఎక్కడ అనేది కూడా నాకు జ్ఞాపకం లేదు. ఒక ఆమె పాపం ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ఉన్న ఇల్లును కూలగొట్టుకున్నది. ఆ ఇంటి ముంగడ నిలబడి విలేకరులు వచ్చి ఫోటో తీసుకుపోయిన్లు. అమ్మ మీకు రాలేదమ్మా, సారీ అమ్మ మీకు అది ఇందిరమ్మ ఇల్లు రాలేదని చల్లగా చెప్పి జారుకున్నారు అధికారులు. ఉన్న గూడు వాయే, ఫలితం దక్కకపాయే. ఇలా ఇన్ని సమస్యలు ఎన్ని దిక్కులో ఉంటాయి రాష్ట్రంలో, అవి ఆలోచిస్తానులా ప్రజలు ఖచ్చితంగా మెసేజ్ రూపంలో తెలియజేయండి. ఎవరికి ఇట్లా ఈ విధంగా చాలామందికి జరుగుతుంది. మీరు వీడియో చూడడమే కాదండి, ఖచ్చితంగా కింద మెసేజ్ రూపంలో మీకు జరిగిన అన్యాయాలను ఖచ్చితంగా మీరు ప్రశ్నించడానికి కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. తెలియచేస్తేనే కదా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అవకాశం వచ్చేది.
అది కూడా చేయాలి కదా, చెయ్యండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త ముందుకు తీసుకోవడానికి అవకాశం అయితే మీరు సహకారం అందిస్తే నేను కూడా ముందుకు వెళ్తాను. అన్ని రకాలుగా కూడా మాట్లాడడానికి అవకాశం అనేది ఉండడానికి ఉన్నది. మనం బాజాప్తుగా తెలంగాణ రాష్ట్రంలో పుట్టినాం, ఎక్కడి నుంచో పుట్టి రాలేదు, వేరే దేశం కాదు, వేరే రాష్ట్రం కాదు, ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే బతుకుతాం. ఖచ్చితంగా గవర్నమెంట్ను ప్రశ్నించే హక్కుదారులుగా ప్రతి ఒక్కరు ఉన్నారు, తెలంగాణ యువతే కానీ ఎవరైనా కానీ, అంతే కదా. మనం తప్పు మాట్లాడితే తప్పు. ఓకే రైట్ అండి.